Hi friends, welcome to my channel. ఏపీలో విద్యుత్ వినియోగదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తెలపడం జరిగింది. అంటే మనకు ఈ కరెంటు బిల్లులు అనేది చెల్లిస్తుంటారు కదా, వారికైతే గనక ఈ మార్చి నెల నుంచి అలాగే ఏప్రిల్ నెల నుంచి అయితే గనక అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తెలిపారనమాట. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే వీడియోని హైప్ అయితే ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో కరెంటు బిల్లు కట్టేవారికి ఈ మార్చి నెల నుంచి అలాగే ఏప్రిల్ నెల నుంచి అయితే కనుక అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పారు. ఇక నుంచి కరెంటు బిల్లులు అయితే కనుక భారీగా అయితే కనుక తగ్గింపు అయితే చేయనున్నారు. ఎందుకు ఏమిటి అనేది అయితే తెలుసుకుందాము. సో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కరెంటు ఛార్జీలు ప్రస్తుతం తగ్గుముఖమైతే పట్టనున్నాయి. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం ట్రూ డౌన్ విధానాన్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. ఈ ట్రూ డౌన్ విధానం ద్వారా అయితే కనుక ఈ యొక్క కరెంటు ఛార్జీలు అయితే కనుక తగ్గనున్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం చూసుకుంటే యూనిట్కి అంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటానికి యూనిట్ ధర 5 రూపాయల 19 పైసలు ఉండే దాన్ని 4 రూపాయల 90 పైసలకి అయితే కనుక తగ్గింపు అయితే చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ యొక్క మార్చి నెల నుంచి ఇంకొక 10 పైసలు అయితే తగ్గింపు అయితే చేయనున్నారు. అంటే మనకు 4 రూపాయల 80 పైసలకు మాత్రము మనకు యూనిట్ని అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట ఈ మార్చి నెల నుంచి. అంటే మనకేంటంటే వచ్చే కరెంటు బిల్లులో ఇంకా తగ్గుముఖం అయితే పడతాయి అన్నమాట. అంతేకాకుండా భవిష్యత్తులో 4 రూపాయలకే అందించాలని చెప్పి ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకుందనమాట. సో అలాగే పాత ట్రూ అప్ ఛార్జీల భారాన్ని కూడా ప్రభుత్వమే భరిస్తుందని అయితే కనుక తెలపడం అయితే జరిగింది. సో ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే ఏంటంటే 5 రూపాయల 19 పైసల నుంచి 4 రూపాయల 90 పైసలకు యూనిట్ విద్యుత్ ధరను అయితే కనుక తగ్గింపు చేశారు. ఇప్పుడు మార్చి నెల నుంచి మరొక 10 పైసలు అయితే తగ్గింపు అయితే చేయడం జరుగుతుంది. సో వచ్చే మూడేళ్లలో ఎలక్షన్స్ టైం కల్లా 4 రూపాయలకైతే కనుక యూనిట్ విద్యుత్ ధరను అయితే తీసుకొని రావడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా ఏంటంటే ఇప్పుడు వచ్చే కరెంటు బిల్లుల్లో మనకు 10 పైసలు తగ్గించడం వల్ల ఈ మార్చి నెల నుంచి మరింత కరెంటు బిల్లు తగ్గుతుంది. ఇదే కాకుండా మరొక విధానం ద్వారా కూడా కరెంటు బిల్లు అనేది అయితే తగ్గుతుంది. ఎందుకు అంటే కనుక సో పాత ఈ యొక్క గత ప్రభుత్వం హయాంలో ఉన్నటువంటి 4,498 కోట్ల ట్రూ అప్ ఛార్జీలను అయితే కనుక అప్పట్లో మనం అయితే కనుక పే చేయడం జరిగింది. అండ్ ఎప్పుడు 2019 2024 మధ్యలో అయితే కనుక ఆ యొక్క ట్రూ అప్ భారాన్ని మనం అప్పుడు భరించడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఆ డబ్బుల్ని ప్రభుత్వం తిరిగి అయితే కనుక ఇస్తోందనమాట. ఇస్తోంది అంటే డైరెక్ట్గా ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటంటే మనకు వచ్చే కరెంటు బిల్లులో ఆ డబ్బులను అనేది కట్ చేసుకుని కరెంటు బిల్ అనేది అయితే కనుక తక్కువ అయితే రావడం జరుగుతుంది. అంటే ఆ యొక్క ఛార్జీల్ని సర్దుబాటు అయితే చేయడం జరుగుతుందన్నమాట. దీన్నే ట్రూ డౌన్ విధానం అని అంటారనమాట. సో దీనివల్ల ఏంటంటే కనుక మీకు వచ్చే కరెంటు బిల్లులో మరింత తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదొక విధానము. ఆల్రెడీ యూనిట్ మీద మళ్ళీ మనకి 10 పైసలు తగ్గిస్తారు కాబట్టి ఆ రకంగా మొత్తంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు కరెంటు బిల్ అనేది తగ్గింటుందన్నమాట. ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి.
అలాగే విద్యుత్ డిస్కామ్లు ఏపీఆర్సీకి సంబంధించిన ప్రతిపాదనల ప్రకారం ఈ ఛార్జీలను తగ్గించడానికి చర్యలు అయితే తీసుకున్నారు. సో అందువల్ల అయితే కనుక మనకి ఈ కరెంటు బిల్లు అయితే తగ్గుతున్నాయి. ఇది మనకు మార్చి నెలకు సంబంధించి. అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించి కూడా మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. సో ఏప్రిల్ 1 నుంచి ఈ యొక్క కరెంటు బిల్లులు పే చేసే వారికి సంబంధించి సో ఒక కొత్త రూల్ అయితే తీసుకొని వస్తున్నారు. మగ్గాలకు ఉచితంగా విద్యుత్తును అమలు చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఏప్రిల్ 1 నుంచి ఆ స్కీమ్ను అమలు బాట అయితే చేయనున్నారు. ముఖ్యంగా హ్యాండ్లూమ్కి సో చేయి మగ్గాలు ఉంటాయి కదా, చేనేత మగ్గాలకు 200 యూనిట్ల వరకు, మరమగ్గాలకు 500 యూనిట్ల వరకు అయితే కనుక కరెంట్ అనేది అయితే కనుక ఉచితంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. సో దాదాపుగా 4 లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని అయితే కనుక మంత్రి సవిత అయితే కనుక తెలిపడం జరిగింది. సో దీనివల్ల నెలకు దాదాపుగా 85 కోట్ల మేర ప్రభుత్వంపై భారం పడుతుందని అయితే కనుక తెలిపారు. ఇక వీటితో పాటు 50 ఏళ్ళకే నేతన్నలకు 4000 పెన్షన్ ఇస్తామని కూడా అయితే తెలిపారనమాట. అదొక ముఖ్యమైన అప్డేట్. ఈ రకంగా మార్చి నెల నుంచి నార్మల్గా కరెంట్ బిల్ అయితే తగ్గుతుంది. ఏప్రిల్ నెల నుంచి ఏంటంటే కనుక సో హ్యాండ్లూమ్కు అలాగే పవర్ లూమ్కు సో విద్యుత్తును ఉచితంగా అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. సో ఇది లేటెస్ట్ అప్డేటు. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.